అటు కూడా వేసుకొస్తా ఒక నిమిషం అటు పోయి. Young and dynamic cancer
మళ్ళీ కొంచెం దూరంగా ఉండండి, తన్నుంది. రామయ్య కొంచెం దూరంగా ఉండండి. వాళ్ళే దూరంగా ఉంటున్నారు, కొంచెం దూరంగా ఉండండి.
మళ్ళీ నువ్వు చదువు అందుకని గోంగూర పుల్లగూర అన్నాల అంతే కాలు చదివితే అప్పుడు నీ తప్పు లేకుండా చెప్పారు కానీ.
చూస్తున్నారు friends, young and dynamic anchor Tangeda Hasan గారు, Telangana young and dynamic anchor.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. విడివైపు గిత్త మహేష్ బాబు ఫస్ట్ పేరు, తర్వాత రామాగా పేరు మార్చడం రామాధ్రువ.
మహేష్ బాబు తంత్రట పేరు మహేష్ బాబు అట.
రెండు కాళ్ళు ఉండే నాకు.
అంటే సన్నగా ఉంది మహేష్ బాబు
మోకాళ్ళు నాలుగు తెల్లటి బాగా
ఇది కాదు, పొడుగు సన్నగా ఉండేవారు మహేష్ బాబు పెట్టారు. పొడుగుందిగా 2 కాదు 4 కాళ్ళట. ఎనిమిదో
కాళ్ళు కాదు, నేను ఒక్కటి రెండు కాళ్ళు వచ్చింది రాత్రి నిన్న వచ్చింది.
నిన్న కూడా లాగినాయి.
రాత్రి వచ్చింది.
ఆడవాళ్ళు.
ఆహా, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఆహా, రామ ధ్రువ జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎగరచాలి చప్పట్లు పోగలతో. ఆహా ఆహా, ఎగరచాలి. రామ ధ్రువ. ఆహా, రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండల, కృష్ణా జిల్లా. సింహం ముందు కాదు, సింహం ముందు కాదు. ఆహా, 8 జతలు కూడా హేమా హేమి జతలే. ఏ జతకి ఆ జతే కాంపిటీషన్. ఆరో జత రెడీగా ఉండాలి. తిరుమల రెడ్డి, దేవాంశ్ రెడ్డి బుల్స్, ఏరువాకుల రెడ్డి గారు, చట్లమెట్ల, పెదారవీడి మండలం, ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి. అందరూ టెంట్ కింద. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లు చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! ఆహా! ఏకా! శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఏకా! ఆహా! ఆహా! రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్లతో కోట్లు ఎవరు తిరుగుతాయా? ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దూరంగా ఉండాలి. ఆహా! ఏకా! ఆహా! నువ్వు భయపడితే భయపెట్టడానికి ఎవరు అనుకున్నావా? భయపడలే. ఆహా! ఒంగోలు జాతీయ పశు పోషకులు. ఆహా!
Sk Ghani.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. జాగ్రత్త.
ముందు జరగ, వెనక జరగ. అన్నా
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఎన్నుకున్నారు. ధ్రువ రామ. ఆరో జతగా తిరుమల రెడ్డి, దేవాజ్ రెడ్డి బుల్ తేరు అల్లూరు రెడ్డి గారు కట్లమిట్ల. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ధ్రువ రామ.
ఏం పేరు పెట్టారు? అది కాదు, Sk Ghani.
ఆహా! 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 ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అన్నా మళ్ళీ తర్వాత చేస్తానా?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
జరగన్నా జరగ.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఓసురారెడ్డి గారు, కాశీపురం ఎంపీపీ గారి జత, కాస్తవారిపేట ఎంపీపీ గారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
వస్తుందా?
దూరంగా ఉంటుంది వాళ్ళు.
ఆహా ఆహాహా, ఎగరేయాలి. జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్ళతో చల్లగా గాలి తగులుతుంది ప్రశాంతంగా. స్టార్ట్ అయినా ఇప్పుడే గాలి చల్లగా. 5 నిమిషములున్నది సమయం, 5 నిమిషములున్నది. ఆరో జత బయలుదేరి రెడీగా ఉండాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ధ్రువ రామ. భూమి మీద వెలిసిన ప్రతి పొత్తు రూపంగా. 4 నిమిషములు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ధ్రువ రామ. 3 నిమిషములున్నది సమయం, 3 నిమిషములున్నది. హోరాహోరీ జతలు మొత్తం ఈరోజు 8 జతలు, బ్రహ్మాండమైన జతలు, చూడాల్సిన జతలన్నీ. అబ్బో ఆహా, 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో 13 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు. రెండవ స్థానంలో ఓసురారెడ్డి గారి జత.
అయిపోయింది.
నాలుగో స్థానం
మూడో స్థానంలోకి వచ్చింది.
ఎన్నో స్థానంలోకి వచ్చింది ఇది?
మూడు మూడు
మూడులోకి వచ్చిందంట.
5, 6 అంటగా పందులు, 5, 6 పందులు
కొంచెం గిత్తలు ముందు పోయినా టేపేస్తారు
ఇంకా ఉన్నాయా? మిగతా కూడా ఉన్నాయా?
కొంచెం.
ఎన్నోది? ఐదో అయ్యా? మూడునే ఆ మూడు మూడులో ఇంకొకటి ఉంది.
ఇది 5, ఇంకా 3 ఉన్నాయి.
జరుగు నీ తంతే మళ్ళీ జరుగు. దగ్గరికి ఎందుకు వస్తారు? జరుగు ఇటు. జరుగు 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 పెద్ద.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ధ్రువ రామ జత లాగిన దూరము 12 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 116 అడుగులు 5 అంగుళములు, 3116 అడుగులు 5 అంగుళములు, 3116 అడుగులు 5 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో వేగనాటి ఓసురారెడ్డి గారు, కాశీపురం, బేస్తవారిపేట ఎంపీ.